పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి తీసుకువెళ్లకపోవడంపై టీడీపీ నాయకులు వివరణ ఇచ్చారు. విజయనగరం జిల్లా బొడ్డువార పంచాయతీలో సచివాలయ సిబ్బంది తెలుగు తమ్ముళ్లు pension పంచడానికి సర్పంచ్లను తీసుకెళ్లలేదు. దీంతో తీవ్ర ఆరోపణలు వెల్లువెత్తాయి. తాము సర్పంచ్ ముందే తెలియజేశామని కోట ఎంపీపీ సోమేశ్వరరావు, ఉప సర్పంచ్ అడారి అప్పారావు చెప్పారు. కానీ ఆమె లేట్గా రావడంతో తాము పింఛన్లు పంచడానికి వెళ్లిపోయామని వివరణ ఇచ్చారు.
సర్పంచ్ గారు, నేను ఎస్సీ ఎస్టీ మహిళ కాబట్టి నా ప్రోటోకాల్ పాటించలేదు అని ఒక మెమోరాండం అయితే మా ఎంపీడీఓ గారికి ఇవ్వడం జరిగింది. ఆ ప్రోటోకాల్ ఆవిడ ప్రోటోకాలు ఇవ్వలేదు అని నిదర్శనం, అది అబద్ధం అని చెప్పడానికి ఈ ఫొటోస్ మేము ముందు ఉంచుతాను. ఆవిడే స్వయంగా వచ్చి ఈ ఎన్టీఆర్ భరోసా pension స్కీమ్ అనే కార్యక్రమంలో పాల్గొన్నారు. కాబట్టి ఏదైతే కంప్లైంట్ ఇచ్చారో అది నిజం కాదు అని నిరూపించడానికి ఈ ఫొటోసే సాక్షి. సో తర్వాత ఇక్కడ జరిగినటువంటి ఈ కార్యక్రమంలో వార్డు మెంబర్స్ అందరూ అటెండ్ అయ్యారు, లోకల్ ప్రజాప్రతినిధులు అయ్యారు. ఆవిడ వచ్చి ఇస్తే ఆ రోజే ఒక్కరోజే 97%, 100% కూడా pension పంపిణీ కార్యక్రమం పూర్తి చేయాలన్నారు. ఆవిడ వచ్చినంత వరకు ఆగడం అనేది కరెక్ట్ కాదు. ఒకవేళ అదేవిధంగా దీని మీద కలెక్టర్ గారు కూడా.